అగనంపూడి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం సన్నిధిలో ఘనంగా ప్రారంభమైన ఉత్తర ద్వార దర్శనం. వైకుంఠ ద్వార దర్శనముకు ఆలయ ధర్మకర్త కృష్ణమాచార్యులు వెంకటలక్ష్మి దంపతులు ఆధ్వర్యంలో సాదర స్వాగతం పలికిన ఆలయ అర్చకులు తొలి ఉత్తర ద్వార దర్శనంకు సుమారు 6000 భక్తులు వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకున్నారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా సౌకర్యాలు ఏర్పాటు చేశారు. తెల్లవారుజాము నుండే స్వామిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో క్యూలైన్లు ఏర్పాటు చేసిన దేవస్థానం సిబ్బంది. హిందూ సాంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి ముఖ్యమైన స్థానం ఉంది. ఇది ధనుర్మాసంలో వస్తుంది. ఈ రోజున ప్రజలు దేవుణ్ణి రకరకాలుగా పూజిస్తారు. పురాణాల ప్రకారం ఈ రోజున వైకుంఠ ద్వారం వద్ద విష్ణుమూర్తిని దర్శించుకున్న మధుకేతువులు అనే రాక్షసులకు శాప విముక్తి కలిగింది. అందుకే అప్పటి నుంచి వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి స్వర్గ ప్రాప్తి కలుగుతుందనే నమ్మకం ఉంది. అలాగే ఈ రోజున హరి తన భక్తులకు దర్శనమిచ్చే రోజుగా చెబుతారు. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ్ణి దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుండి బయటకు వస్తే 7 జన్మలలో చేసిన పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. వివిధ ఆలయాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తారు. రోజంతా భజన, వివిధ పూజలు నిర్వహిస్తారు. భగవంతుని అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు కూడా చేస్తారు. వైకుంఠ ఏకాదశి జరుపుకుంటారు. ఆలయ కమిటీ సభ్యులు సాహెబ్ నాయుడు, నరసింగరావు, కృష్ణారావు, ఉమామహేశ్వరరావు, సోమశేఖర్, సత్యసూర్య, సత్యనారాయణ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు.
భాస్కరనాం దేశ, హారికానాం దేశ, భాగ్యలక్ష్మీనాం దేశ, పైడితల్లి నాం దేశ కూడా అప్పలరాజు కనకరాజు దేశ, భవానీ నాం దేశ, నాగేశ్వర నాం దేశ, ప్రశాంత నాం దేశ కుటుంబస్య.
పేర్లు ఇచ్చారా?
నాగరానాం దేశ, ప్రశాంతనామేశ అనుషానామేశ కుటుంబస్య నాగులగోత్రస్య కృష్ణానామేశ సరస్వతీనామేశ తిరుపతిరామనామేశ మహాకుటుంబస్య శ్రీమాన్ గోత్రాః రామ పరివారస్య రామచంద్రరామనామేశ వెంకటలక్ష్మీనామేశ జనార్దనామేశ మణికుమారనామేశ శ్రీమాన్ గోత్రాః నాగులగోత్రస్య రామారామనామేశ నాగమణినామేశ
వాళ్ళిద్దరు తీసారా మామూలుగా?
పరివారస్య వరప్రసాదనామేశ వస్తునామేశ తేజస్వరూపనామేశ గుహాశ్రీనామేశ కుటుంబస్య రామనామేశ అన్యనామేశ లక్ష్మీనామేశ అనీషానామేశ లాస్యానామేశ కుటుంబస్య శ్రీమాన్ గోత్రాః పైవారస్య నరేష్ నామేశ రమాదేవి నామేశ పైవారస్య శ్రీమాన్ నామేశ
అవ్వడం లేదు.
ఏదండి?
బాటిల్ తీసి తీసి ఇంటి దగ్గర ఇచ్చారు ఎప్పటి నుంచో తీసి నాకు మరిగా అయ్యప్ప మాల వేసాం,
బోర్డుల
గణపతి అలామణి నమేశ
అయ్యప్ప మాల వేసాను ఇంకా.
ఇవ్వండి తర్వాత
పార్థసారథి నమేశ
సార్ అడిగి అడిగి
అదే అలా
నమేశ కుమారి నమేశ రామానుజ వెంకట శ్రీనివాస నమేశ జ్ఞానప్రసన్న నమేశ జ్ఞానప్రసన్న
పేరు చెప్తాను సార్ మన ఈకేచార్య గారు.
అప్పలరాజు కనకరాజు నమేశ భవానీ నమేశ నాగేశ్వర నమేశ ప్రశాంత సీతానమేశ భగశ్రీనమేశ రోహిత్ నమేశ అప్పలరాజు శ్రీమాన్ గోత్రాః శ్రీమాన్ గోత్రాః నాగేశ్వర గోత్రస్య ప్రభాకర నమేశ శాంతిరాణ నమేశ సాయి లక్ష్మీ నమేశ రామచంద్రాయ నమేశ.